ఏమైనా చెప్పుకునేది ఉంటే చెప్పుకోండి, ఏమైనా కోరికలు ఉంటే అడుగుర్రి. ఇవన్నీ అయిపోయినాక ఫోటోలు దిగేది ఉంటే కూడా అప్పుడే దిగుదాం. ఠీకే సమజ్ తెలుగు. వేదిక ఫ్యామిలీ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ మన ఎంజే డాక్టర్ ఆర్మూర్, నా కుటుంబ మిత్రుడు డాక్టర్ మధుశేఖర్ గారికి, అన్నా కానీ మనల్ని చంపక తిన్నటువంటి మన సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులకు పేర్లు చెప్తలేను, వేదిక మీద ఉన్నటువంటి అందరు ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, వేదిక కింద ఉన్నటువంటి కూడా పార్టీ నాయకులకు, రామాలయం శివాలయం కమిటీ చైర్మన్లకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతున్నారట, అందుకోసం ఎవ్వరి పేర్లు చెప్తలేదు. అట్లనే మీ కమిటీ అధ్యక్షుడికి, రామాలయం కమిటీ అధ్యక్షుడికి, శివాలయం కమిటీ అధ్యక్షుడికి, మన బర్ ఏం కమిటీ అంటాం, మీ మీ కమిటీ రా Markaz Markaz committee minority Markaz committee ప్రెసిడెంట్కు, అట్లనే ఇక్కడికి వచ్చినటువంటి ఆ క్రిస్టియన్ సోదరులకు, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని కుల సంఘాల సభ్యులకు, పోచంపాడు గ్రామ లేట్ అయినందుకు నన్ను క్షమించాలి. ये जलसे में शामिल हुए मेरे सारे मुसलमान भाई बहनों को सबको मेरा सलाम, मेरा आदाब। అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. బోనాలు నెత్తి మీద పెట్టుకొని నడిచినందుకు, ఇంతసేపు వెయిట్ చేసినందుకు నా ప్రతి ఒక్క అక్క చెల్లెకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ పోచంపాడు మా మర్చిపోయినా మా రిటైర్డ్ ఇక్కడ ఎస్సీగా పనిచేసినారు రాజేశ్వర రెడ్డి గారు. వారు మా చిన్న ఆయన అవుతాడు, మా చిన్నమ్మ భర్త ఆయన. అట్లనే ఇక సో నామన్ అయిలేరే సోప్ లీడర్ ఆదాబ్. వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయి, నేను మీ దగ్గరికి ఓటు అడగటానికి వచ్చిన. అంటే ఓటు అడగటానికి, మీ ఆశీర్వాదం తీసుకోవటానికి, మీ దీవెనలు తీసుకోవటానికి ఇక్కడికి వచ్చిన. ఇవాళ మీ ముందు నిలబడ్డా. అయితే నా తిరగనే వేరే పార్టీ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఓట్లు అడుగుతారు, వాళ్ళు కూడా ఓట్లు అడుగుతారు. నాకంటే పది సంవత్సరాల మొదలు వాళ్ళే ఉండ్రి.
మరి పోచంపాడు హిస్టరీ ఏంది? పోచంపాడులో ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి సకల సమస్యలకు సమస్యలకు మూల కారణం ఏంటంటే దీనికి ప్రత్యేక ఐడెంటిటీ లేకపోవడం, రికగ్నేషన్ లేకపోవడం. पोचमपाड़ के जो भी प्रॉब्लम्स है वो सब प्रॉब्लम्स का एक ही रीजन है कि जिसका खुद का आइडेंटिटी नहीं है, खुद का रिकग्निशन नहीं है पोचमपाड़ गांव का, ये किसी और का हो गया, मतलब किसी इरिगेशन डिपार्टमेंट का हो गया, आपके गांव का खुद का रिकग्निशन नहीं है, वही सबसे बड़ा प्रॉब्लम है। अब मेरे से पहले पचास साल साठ साल जो लोग एम एल ए करे, गवर्नमेंट आया, सी एम्स थे, पूरे पार्टियां थे। నాకంటే మొదలు కాంగ్రెస్ పార్టీ ఉండే యాభై సంవత్సరాలు, టీడీపీ బీజేపీ పార్టీలు కంబైన్డ్ ఉండ్రి వాళ్ళకి ఇరవై సంవత్సరాలు. వాళ్ళు సరే ఏదో వాళ్ళ మీద బతికినాం మనం, అంటే వాళ్ళు అనుమతిస్తే ఇక్కడ కట్టుకోవాలి, అనుమతిస్తే ఉండాలి, ఏ లేరా ఖాళీ అంటే పోవాలి. ఇవన్నిటి కూడా కారణమేంది? మన ఐడెంటిఫికేషన్ లేదు. సో ఇది కేసీఆర్ గారు వచ్చినాక, నేను వచ్చినాక దీని మూల కారణం ఏందో కనుక్కొని దీనికి ఫస్ట్ ఒక రికగ్నేషన్ రావాలి, ఒక ఐడెంటిఫికేషన్ రావాలి. ఒక క్యా బోల్తే ఖాదర్ భాయ్ రికగ్నేషన్ కు అరే ఉర్దూ మే जी, తెలుగు मेरे को नहीं मालूम గుర్తింపు बोल के, हाँ पहचान भी नहीं, पहचान अरे नहीं जी। तो అది ఆలోచన చేసి మనం అంటే ఇంతకుముందు ఏముంటుండే, నేను ఒక సీసీ రోడ్ శాంక్షన్ చేయలేను, ఏమీగా ఏదైనా పని చేద్దామంటే నేనేం చేయలేను. అంటే ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంగా చేయవలసినటువంటి చేయగలిగేటువంటి పనులు చేయలేము. సరే ప్రజలుగా ఉన్నారు కాబట్టి ఏదో పెన్షన్లు వచ్చినాయి, ఏదో గవి ఒక రెండు మూడు డెవలప్మెంట్ వర్క్స్ ఏమీ చేయలేని పరిస్థితి. ఇది మనం ఆలోచించినాం. సోచ్ సమజ్ కే జర సున్నా మేరా బాత్ కో ఆప్. ఇది ఆలోచన చేసి దీనికి ఒక రికగ్నేషన్ రావాలి. రావాలంటే ఏం చేయాలా?
इसका खुद का एक గ్రామ పంచాయతీ बनना चाहिए. దీనికి సపరేట్గా ఒక గ్రామ పంచాయతీ చేస్తే దీనికి ఒక సర్పంచ్ వస్తాడు, వార్డు మెంబర్లు వస్తాడు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వస్తాడు, ఒక వ్యవస్థ తయారవుతుంది దీనికి. ఆ వ్యవస్థలో ఇది ఒక సపరేట్గా ఉండి ఇంతకుముందు డిపార్ట్మెంట్ తోటి అలైన్ అయి ఉన్నదాన్ని మనం గవర్నమెంట్లోకి, ప్రభుత్వంలోకి, పంచాయతీరాజ్ వ్యవస్థలోకి తీసుకొచ్చినాం. తీసుకురావడం మూలంగా అప్పుడు ఏం జరిగింది? మీ సర్పంచ్ అయ్యండి, ఫస్ట్ సర్పంచ్ మిజ్బా, ఉప సర్పంచ్ సతీష్ అయ్యండి, ఇవాళ వార్డు మెంబర్లు అయ్యండి. అవి ఏం జరిగింది? మీ కోటి రూపాయల సీసీ రోడ్లు వేసినాం మేము ఇప్పుడు మొత్తం మీ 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 అయిన నుంచి కోటి రూపాయల సీసీ రోడ్ కూడా ఇనానం ఇచ్చింది. అట్లా మీది మీకు పనులు అవుతున్నాయి. ఇప్పుడు ఆ సెంటర్ లైట్లో లైట్లు ఖరాబ్ అనే అన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్పి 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 ఆశకు వచ్చింది. ఏం చేసినాం అప్పుడు? మళ్ళా మన పనులకు వెళ్ళి కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు మొత్తం మంజూరు చేసుకున్నాం. ఇప్పుడు ఆ సెంట్రల్ లైటింగ్ టెండర్ కూడా అయిపోయింది, తొందరలోనే పనులు స్టార్ట్ అయ్యి ఇప్పుడు అది అయిపోతుంది, మొత్తం మెయిన్ రోడ్ అంతా అయిపోతుంది. మిషన్ భగీరథ నీళ్లు పెట్టించినాం, ఇంటింటికి నల్లా పెట్టి ఇవాళ గంగ నీళ్ళు మీ మీ మీదనే ఉన్నది కానీ మనకు నల్ల దాని నీళ్ళు రాకపో, రా వాటర్ ఉంటుండే. ఇప్పుడు ఫిల్టర్ వాటర్ తీసుకొచ్చి పోచంపాడు మీ మీదనే ఉంది కానీ ఫిల్టర్ వాటర్ మీకు రాకపో. ఇవాళ ఫిల్టర్ వాటర్ అయినాక మీకు ఇప్పుడు వస్తున్నాయి, ప్రతి ఇంట్లో నల్లా పెట్టినాం. అంటే దేనిది మీది మీకు ఒక రికగ్నేషన్ వస్తున్నది కాబట్టి ఇవన్నీ పనులు జరుగుతాయి. అట్లా ఇది చాలా మీ సర్పంచ్ ఉండ్రి, మీరు వార్డు మెంబర్లు ఉండ్రి. నేను ఎమ్మెల్యే రాగానే సార్ మాకు ఇది కావాలి అది కావాలని అడుగుతున్నారు. అడిగినా కొద్దీ రామాలయం కావాలంటే అటు ఒక ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఎంతనే? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం ఉత్తర ద్వారం. అట్లనే మొన్న ఇదేదో అడిగిర్రు మన దుర్గామాత టెంపుల్కి అడిగితే దానికి కొన్ని ఇచ్చినాం. మొన్ననే నేను ఒకసారి నెల క్రితం అడిగినప్పుడు ఇస్తే పోయి పోయి వారం రోజుల లోపల నాలుగు లక్షల రూపాయలు మీకు పంపించిన నేను ప్రొసీడింగ్. అట్లనే ముస్లిం మైనారిటీస్ కూడా పాత యొక్క పాత వర్క్స్ అన్నీ కూడా ఒక ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాం. మొన్న ఒక మొన్న ఇరవై నాలుగు లక్షల రూపాయలు. पुराने एक पच्चीस लाख रुपए दिए आपको और परसों चौबीस लाख रुपए दिए, तो तकरीबन पचास लाख रुपए।
పెళ్ళి కావాలా ముస్లిం
అదే అవిటికే ఇచ్చినాము మొన్న ఎస్టిమేషన్లో అవిటికే ఇచ్చినాము. అయితే अभी कोई बोल रहे हैं तो प्रोसीडिंग बेकार है, वो बेकार जो बोले वो चूचा को मेरे पास लाओ। अब क्या बोलना उसको मैं? तो गवर्नमेंट का जीवो को अगर वो बेकार बोले तो तुम्हारा क्या अहमियत है, तुम कौन है बोलने वाले? ఒక్కసారి గవర్నమెంట్ జీవో వెళితే అది జీవోనే, ఏ గవర్నమెంట్ ఉన్నా పనిచేయాల్సిందే అది. అంత తెలివి లేనివాడు కూడా మాట్లాడుతున్నారు. ఏం చేయాలి ఇక రేపు పొద్దునే క్యాండిడేటే మాట్లాడండి, ఇంకా ఇక్కడ వాళ్ళ క్యాండిడేటే మాట్లాడండి. ఇక అటువంటి క్యాండిడేట్ ఉన్నారు. ఇక గవర్నమెంట్ జీవో అంటే తెలియదు, ప్రొసీడింగ్ అంటే తెలియదు. ఇవాళ ఎమ్మెల్యే అవుతామని పోటీ చేస్తున్నారు. पैसा लोग है वो लोग सुना रहे बोल तुम बोल सेट क्या हुआ है जिसको ऐसे सता रहा है। तो और आपको क्रिश्चियंस का भी कुछ आया नया, क्रिश्चियंस में कौन सा? अच्छा ठीक है, చెత్త తీసుకుపోతాండ్రు. ఇవన్నీ కూడా మీ గ్రామ పంచాయతీ అవుట్లనే ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ కావాలంటున్నారు మీరు. ఇంకా ఇంకా శివాలయం పునరుద్ధరణ అక్కడ పనులు ఉన్నాయని అంటున్నారు. అట్లనే చర్చి కోసం కావాలంటున్నారు. ఇది బీటీ రోడ్ అంటున్నాడు, చేపించేస్తా ఈ బీటీ రోడ్. ఓకే, ఇప్పుడే ఈ బీటీ రోడ్ చేస్తా, ఎలక్షన్లలో ఇప్పుడు అవుతుందా మరి కొద్దిగా మొదలవుతుందా తక్కువ అవుతుందా కానీ ప్రయత్నం చేస్తా చేయటానికి. శివాలయము మినిస్టర్ కాబట్టి నా దగ్గర కొద్దిగా ఫండ్ ఉండే, ఈ శివాలయము చర్చ మళ్ళీ నేను గవర్నమెంట్లోకి వచ్చినాకనే అవుతాయి, మన గవర్నమెంట్ అయినాక అవుతాయి. అట్లనే ఇక మా పాషా ఇచ్చిండు, అనిల్ కలిపి ఇచ్చినట్టున్నారు బహుశా, ఇద్దరు కలిపి రాసిర్రు ఇవి. ఇక ఒక్కొక్కరు ఒకటి అడుగుతున్నారు పంచుకొని. బుద్ధ బుద్ధ విహార్ విగ్రహానికి గోపురానికి నాలుగు లక్షలు కావాలి, అంబేద్కర్ కాలనీలో వంద వంద యాభై మీటర్లు సీసీ రోడ్ కావాలి, గంగమ్మ తల్లి దేవాలయంకు గోపురం గోపురంకు నా మూడు లక్షలు, బౌండరీ వాళ్ళకు పది లక్షలు కావాలి అని అడిగిండ్రు. అన్ని గుళ్ళు, చర్చులు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు. నాకు మంచి మెజార్టీ వచ్చి నేను మంచి పొజిషన్లో ఉంటే ఇవన్నీ ఆగాయి, ఇవన్నీ అయిపోతే పనులు. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నాకంటే మొదలు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పాలించిన వాళ్ళు పోచంపాన్ని ఒక గ్రామ పంచాయతీగా ఎందుకు చేయలేకపోయారు? ఒక సపరేట్ రికగ్నైజేషన్, ఒక గుర్తింపు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇవాళ గ్రామ పంచాయతీ వస్తే ఏమైంది? మీకు హౌస్ నంబర్లు పడ్డాయి. పల్లె ట్యాక్స్ ట్యాక్స్ మనం గ్రామ పంచాయతీ చేసుకొని మనది మనకు ఒక ఫుటింగ్ వేసుకున్నాం. ఇప్పుడు మనకు కావాల్సిన పని ఏంది? ఏ క్వార్టర్లో అయితే ఎవరున్నారో వాళ్ళకు అవి రెగ్యులరేషన్ స్కీమ్ కింద చేపియాలి. అయితే ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ కింద అయింది మొన్ననే, ఒక రెండు మూడు నెలలు అయింది. ఇప్పుడు మనది కూడా నేను మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, తప్పకుండా మన ప్రభుత్వం రాగానే నాగార్జున సాగర్ డ్యాంలో ఎట్లయితే అయినాయో రెగ్యులరేషన్ అదే పద్ధతిలో మన పోచంపాడు క్వార్టర్స్ కూడా రెగ్యులరేషన్ చేపిస్తాం. అది ఒకటి. నేనే చెప్పిన మొత్తం అన్ని ఫోటోలు సర్వే చేయమని చెప్పిన డిపార్ట్మెంట్కి ఆ సర్వే కూడా అంతా అయిపోయింది. ఆ సర్వే ప్రకారం ప్రకారం రెగ్యులరేషన్ వచ్చేస్తుంది. ఎలక్షన్ కాగానే ఫస్ట్ పని అదే చేస్తాను నేను పోచంపాడు. ఇంకొకటి అమ్రాయి కాలనీ ఉన్నది, వాళ్ళకి మొన్న గృహలక్ష్మి కింద తొంభై ఆరు ఇండ్లు మూడు లక్షల రూపాయల చొప్పున కట్టుకోవటానికి వాళ్ళకి ఇచ్చినాం ఒక అమ్రాయి కాలనీ వాళ్ళకి. ఇంకా కొద్దిగా తక్కువ ఇంకా మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చేస్తాం. ఇంకో ప్రాబ్లం మనకున్నది ఒడ్రే కాలనీ ఉన్నది. ఒడ్రే కాలనీ వాళ్ళు లోలేయింగ్ ఏరియాలో ఉన్నారు. తప్పకుండా వాళ్ళని షిఫ్ట్ చేసుకొచ్చి ఒకవేళ ఎవరెవరు మళ్ళీ కూర్చొని మాట్లాడదాం ఒడ్రే కాలనీ వాళ్ళతోటి. అంబేద్కర్ అదే చెప్పిన చెప్పిన వాళ్ళది కూడా అట్లే. వీళ్ళది ఏంటంటే మరి వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళు అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి వస్తామంటే ఇక్కడనే ల్యాండ్ వాళ్ళ వాళ్ళకి సపరేట్గా చేసి గృహలక్ష్మితో ఇచ్చుకోవడమా, టూ బెడ్రూమ్ ఇల్లు కట్టడమా, ఏదో ఒకటి నిర్ణయం చేస్తాం బొడ్ర కాలనీ వాళ్ళకు కూడా. ఇక ఈ మూడు ప్రాబ్లమ్స్ మెయిన్ ప్రాబ్లమ్స్ పోచంపాడి. మీ అందరి దయతోటి మీరు మంచి మెజార్టీతో నన్ను గెలిపింది. ఈ మూడు కూడా పనులు చేసి పెడితే అన్నిటికీ కూడా ఫుటింగ్ రెడీ చేసి పెట్టిన. మన గ్రామ పంచాయత్ అవుడే అన్నిటికీ ఫుటింగ్ రెడీ అయినట్లు లెక్క. కాబట్టి ఇవాళ ఎవరు వచ్చి చాలా మంది వచ్చి చాలా మాటలు మాట్లాడతారు, మోసపోతే మీ ఇష్టం, నేను కూడా చేసేదేం లేదు. నా మాట నమ్మితే మీరు నా కోట్లు వేయర్రి, వాళ్ళ మాటలు నమ్మితే వాళ్ళ కోట్లు వేయండి. తర్వాత జరిగిన పరిణామాలు నన్నేమనద్దు. దయచేసి నేను చాలా స్ట్రైట్గా చెప్తా ఉన్నా, ఎందుకంటే నేను గ్రౌండ్ ప్రిపేర్ చేసిన, ముఖ్యమంత్రి గారిని కూడా అడిగిన, సార్ పోచంపాడు దాని తిరిగా మా మా మన నాగార్జున సాగర్ దాని తిరిగా మా పోచంపాడు కూడా చేయాలి సార్ అని అడిగిన, తప్పకుండా చేద్దామని మాట ఇచ్చిర్రు కేసీఆర్ గారు. మాట ఇచ్చిర్రు కాబట్టి నేను సర్వే చేయించిన మొత్తం. అనగానే మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకా ప్రాసెస్ ముందాటికి పోలే. కాబట్టి ఎలక్షన్ల తర్వాత ఇవి చేపిస్తాం.
ఈ మూడు పనులు కూడా చేపిస్తా. ఇక కుల సంఘాలకు కూడా ఏమిచ్చినా మీరు రాయలేరు బయట. అరే మొదలు మెయిన్ ప్రాబ్లం కానరా భయ్, నీ అమ్మ అవుతుంది అనుకోండి. ఇండ్లు టెన్ పర్సెంట్ ల్యాండ్ అని వదిలిపెట్టాలి. ఇండ్లకు ఎంతైతే ల్యాండ్ ఉందో దాంట్లో టెన్ పర్సెంట్ ల్యాండ్ పార్కుల కోసము, కమ్యూనిటీ యూసేజ్ కోసము ల్యాండ్ తీసుకోవాలి. ఆ కమ్యూనిటీ కోసము ఇప్పుడు ఎవరైనా మీరు బయట లేఅవుట్లలో మీరు ప్లాట్లు కొంటే మీకు అర్థమవుతుంది. గార్డెన్ కోసమో లేకపోతే కమ్యూనిటీ సెంటర్కో లేకపోతే దేవాలయాల కోసమో వదిలిపెడతారు, స్కూల్ కోసమో, ఇట్లా టెన్ పర్సెంట్ ల్యాండ్ అంటారు దాన్ని. ఆ ల్యాండ్ అలాట్ చేసుకున్నాక అప్పుడు కుల సంఘాల ఇష్యూ వస్తుంది. అర్థమైందా? భూమే లేనప్పుడు కుల సంఘాల ఇష్యూ ఎక్కడికి వస్తుంది? అసలు భూమే నీకు లేదు కదా బిడ్డ, అప్పుడే ఎందుకు కుల సంఘాలు పెద్ద ఇష్యూ? రెండు వేల కుల సంఘాలు ఇచ్చిన నేను ఇప్పుడు నియోజకవర్గంలో, తెలుసా మీకు? వంద కోట్ల రూపాయలతో ఇచ్చిన కుల సంఘాలు మీ ఊర్లో ఎంతైతే తిప్పి గాళ్ళు చెప్తే నమ్ముతారు బిడ్డ మీరు? నేను చెప్తే నమ్ముతారా, గాళ్ళు చెప్తే నమ్ముతారా? రెచ్చగొడతారు బిడ్డ వాళ్ళు, అంతే. ఉన్న దేవాలయాలు అడిగారు కాబట్టి మనం మంజూరు చేసుకోవచ్చు. కొత్తగా ఏదన్నా మనం భూమి మీద కట్టేది ఉంటే మాత్రం దాని తర్వాతనే అవుతుంది. అంతా రెగ్యులరేషన్ అయినాకనే ఆ పనులు అవుతాయి. అవి కూడా చేసి పెడతా. మీరు బేఫికర్ ఉండరు, ముఖం అట్లా మాడిపోయి మాడిపోయి ముఖం పెట్టుకోకు అట్లనే. ఇంకా టెన్ మినిట్స్ అట్లనే ఇప్పుడు కొత్త మేనిఫెస్టో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కాగానే కేసీఆర్ రాగానే ఏం చేస్తాడో చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఈ గ్రామంలో మూడు వందల డెబ్బై ఐదు పెన్షన్లు వస్తూ ఉన్నాయి. దాంట్లో బీడీలు అరవై నాలుగు మంది ఉన్నారు, పెద్ద మనుషులు భర్త చనిపోయిన ఆసరా మూడు వందల నలభై మూడు వందల పదకొండు మంది ఉన్నారు. ఇంకో యాభై మందికో వంద మందికో పెన్షన్లు వచ్చే అవసరం ఉన్నదని చెప్పినారు నాకు. తప్పకుండా అవి కూడా ఇప్పిస్తాం. ఈ ఎలక్షన్ల తర్వాత అవి కూడా ఇప్పిస్తాం. కొత్తగా బీడీలు చేసే వారికి పెన్షన్లు ఇచ్చుడే అని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిండు మొన్న మీటింగ్లో. వాళ్ళకి ఆటోమేటిక్ అయిపోతుంది, నేను కూడా కొత్తగా చేయాల్సిందేం లేదు. ఎలక్షన్లు కాగానే కొత్తగా బీడీపీఎఫ్ వాళ్ళకి వస్తుంది, యాభై ఏడు ఏళ్ళు నిండిన వాళ్ళకి వస్తుంది. అట్లనే కొంత భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైనా మిగిలి ఉంటే తట్టుబడ్డ వాళ్ళే ఉంటారు, ఐదు మందో పది మందో ఉంటారు, వాళ్ళకు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాం. అట్లనే మీకు తెలుసు, आज तक कोई भी कल्याण लक्ष्मी शादी मुबारक एक लाख रुपए कोई चीफ मिनिस्टर नहीं दिया। आज केसीआर साहब ने आपके घर में बेटी का शादी हुई तो एक लाख रुपए भिजा दे रहे, उससे पहले कोई भी नहीं दिए। ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్కు నాకంటే మొదలు ఉన్న ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. ఇవాళ కేసీఆర్ మనకి ఇస్తా ఉన్నాడు. వాళ్ళు ఇచ్చిన పెన్షన్ రెండు వందలు, ఇవాళ కేసీఆర్ రెండు వేలు ఇస్తా ఉన్నాడు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇంతకుముందు ఎవరు ఇవ్వలేరు, ఇవాళ మనమే ఇచ్చినాం. ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చినాం, అరవై మందికి ఇచ్చినాం పోచంపాడు గ్రామంలో. ఇట్లా ఇక ఇవన్నీ అయినాక ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నా అంటే కేసీఆర్ ఒకటి ఐదు లక్షల రూపాయలు బీమా పంపిస్తుంది కేసీఆర్. భూమి ఉన్న రైతు చనిపోతే ఆ ఇంటికి ఐదు లక్షల రూపాయలు పంపిస్తున్నాడు బీమా.
భూమి లేని వాళ్ళ సంగతి ఏంది అన్న ప్రశ్న వచ్చింది. ఇప్పుడు అదే ఆలోచన చేసి భూమి లేని కుటుంబంలో కూడా ఒకవేళ కుటుంబ పెద్ద చనిపోతే, దురదృష్టవశాత్తు ఎట్లా చనిపోయినా సరే ఒకవేళ చనిపోతే ఆ ఇంటికి కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇస్తాము. आने वाला आदमी मर गए, मर्द आदमी मर गए तो उसके बीवी और बच्चों को पांच लाख रुपए भिजा देगा केसीआर बीमा। अब तकरीबन यहाँ सब किसी को भी जमीन नहीं है, वो हर एक घर में ये इंश्योरेंस स्कीम आ जाएगा। पांच लाख रुपए अगर कुछ हो गए तो, नहीं होना चाहिए, अगर कुछ हो गए तो पांच लाख रुपए मिल, मिलेगा। ये बहुत अच्छा स्कीम है। अब पोचंपाड पूरा ये इसके लिए वोट डाल सकते केसीआर साहब को, खाली एक के लिए भी वो वोट डाल सकते। और दूसरी है, बहुत है, और दूसरी है ये పదిహేను లక్షల రూపాయలు పెంచినారు. పదిహేను లక్షల దాకా కూడా గవర్నమెంటే పెట్టుకుంటుంది. రెండు. మూడోది, ఇప్పుడు ఏ ఇంటికైతే పెన్షన్ రాదో, మీ దగ్గర భూమి ఎట్లైనా లేదు, ఏ ఇంటికైతే పెన్షన్ రాదో, ये भी आपके लिए काम आता, जिस घर को पेंशन नहीं आ रहा उस घर में उस घर में का औरत को तीन हजार रुपए महीना दिया जाएगा। ఏ ఇంటికైతే ఏ పెన్షన్ రాదో ఆ ఇంట్లో ఉన్న మహిళకి మూడు వేల రూపాయలు నెలకి ఇవ్వబడుతుంది. ఇది కూడా మనకు పోచంపాడు వాళ్ళకే మొత్తం పనిచేస్తుంది. ఓకే, అర్థం కాలేదు, సప్పట్లే కొడతలేరు ఎవరు. నరేంద్ర మోడీ ఎక్కకమో నాలుగు వందలు ఉండే, ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నారంటే మీరు నాలుగు వందలే కట్టుర్రి, మిగతా ఎనిమిది వందలు కేసీఆర్ నరేంద్ర మోడీ కడతాడు. ఇక మన ఎనిమిది వంద పన్నెండు వందల్లో నాలుగు వందలు మనం కట్టాలి, ఎనిమిది వందలు కేసీఆర్ నరేంద్ర మోడీ కట్టి మనకు సిలిండర్ ఇప్పిస్తారు. ఇది నాలుగోది, అర్థం కాలే ఇది కూడా. ఐదోది, కొందరు తింటున్నారు, కొందరు సాటుకు అమ్ముకుంటున్నారు. ఈ సాటుకు అమ్ముకునే విషయం కేసీఆర్కి తెలిసింది. తెలిసి ఇప్పటి నుంచి సన్న బియ్యమే సప్రత బీడీల వాళ్ళకి, ఇంకో యాభై మందికి ఏమో కట్టుబడిన వాళ్ళకి, అంటే ఇంకో వంద కొత్త పెన్షన్లు. ఈ మూడు వందల డెబ్బై ఐదు నా వంద నాలుగు వందల డెబ్బై ఐదు మందికి వస్తాయి కొత్త గవర్నమెంట్ల పెన్షన్లు. ఇప్పుడు రెండు వేల రూపాయలు వస్తున్నాయి కదా, అయినా టైం రెండు వేలు వస్తున్నాయి కదా, ఆ రెండు వేల రూపాయలు ఇమీడియట్గా మనం ప్రభుత్వంలోకి రాగానే మూడు వేల రూపాయలు అవుతుంది. ఓకేనా? మూడు వేల రూపాయలు కాగానే మళ్ళీ రెండో సంవత్సరం నుంచి ఐదు వందలు ఐదు వందలు పెంచుకుంటా పోతాం. మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల రూపాయలు అవుతుంది ఐదో సంవత్సరానికి. రెండు వేల పెన్షన్ ఐదు వేలు అవుతుంది. ఒకవేళ కాకపోతే మళ్ళీ నన్ను పోచంపాడుకు మీరు రానియద్దు. ఓకే, ఇగో ఇవన్నీ కూడా కొత్తగా చేసే కార్యక్రమాలు. ఇవన్నీ కూడా మీకు పోచంపాడుకు వెనక చేటియే.
ఎక్కడైతే భూమి లేని వాళ్ళు ఉంటారో ఆ భూమి లేని వాళ్ళ కోసం మొత్తం పనికొచ్చేటి ఇప్పుడు ఇవన్నీ చెప్పిన. అర్థమైందా? అర్థమైందా కాలేదా? అదే అందుకోసం చెప్పినాం, ఏం చేస్తామో కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా ఇప్పుడు మీరే ఆలోచన చేయాలి. పోచంపాడు గ్రామాన్ని పోచంపాడు గ్రామాన్ని వేరే గ్రామాలతోటి సమానంగా చేయడమే నా లక్ష్యం. అట్లనే చేస్తా. దానికి సరిపడా మెల్లగా మెల్ల మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ చేసుకుంటా వస్తున్నాం. చివరికి మనం అక్కడికే పోతామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకున్నా నేను. పోచంపాడు ప్రాజెక్టులో పెద్ద టూరిజం సెంటర్ పెట్టాలని చెప్పి నేను ఒక మాట తీసుకున్నా. ఆ పెద్ద టూరిజం సెంటర్లో మన పిల్లలకే ఉద్యోగాలు వస్తాయి, మన పోచంపాడులో ఉన్న పిల్లలకే ఉద్యోగాలు వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే పెద్దదంటే మంచిదే ఉంటుంది, చిన్న ఆల్స్ ఫాల్స్ ఉండదు. కేసీఆర్ పెట్టిండంటే పెద్దదే పెడతాడు. కాబట్టి మనం మనకు ఆదాయం, మనకు బిజినెస్ ఉంటుంది. ఇక్కడ టూరిస్టులు వస్తారు, మన గ్రామంలో దుకాణాలు పెద్దగా అవుతాయి, పెరుగుతాయి, బిజినెస్ ఉంటుంది, అక్కడ జాబులు కూడా వస్తాయి. కాబట్టి అది కూడా మన గ్రామానికి సంబంధించిన విషయం. ఇగో ఇవన్నీ కూడా మరి మీ దయతో మళ్ళీ మీరు మంచి ఓట్లేసి గెలిపిస్తే ఇవన్నీ కూడా చేస్తా అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరు పడితే వాళ్ళని చెప్పి నమ్మి మోసపోవద్దు. కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపియాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. कार के निशान को वोट डाल के जो गरीब के जो पूरे मसले का जो नया मैनिफेस्टो है वो पूरा आपके लिए है। तो आप सोच समझ के जो भी आया उसका बात मत सुनिए, सोच समझ के आप काम लेके कार के निशान को वोट डालिए, मेरे को और केसीआर साहब को जिताइए। जय तेलंगाना, जय केसीआर। ఒకటే కాలం నారాజు ఒప్పుకోట్రా నువ్వు రాదు రాదు రాదురా బాబు. ఒక పిల్ల అరే సీరియస్గా అన్నది, మా ఓటర్ కాలనీకి మీరు ఏం చేయలేరు సార్ అన్నది. ఏ ఇక అవన్నీ పెద్ద మాటలు వద్దురా బాబు. ఇక ఇప్పుడు అన్నది ఒక పిల్ల నాతోటే నా ఫోటో తీసుకున్నారా, నువ్వు నువ్వు ఇక్కడ నిలబడు. లేలేవు.
ప్రశాంత్ అన్న నాయకత్వం! జై ప్రశాంత్ అన్న, జై ప్రశాంత్ అన్న.
इतना अच्छा नहीं है, फिर देख लेना.